కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ముగ్గురు పిఓస్ గురించి కూడా స్టార్ట్ చేసేసి ఈ ఆగస్ట్ నుండి దీనికి స్టార్ట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, మన ఏజెన్సీ ఏరియాస్ చెప్పేస్తే చెప్తే ఇప్పుడు చాలా లీడర్స్ అందరూ మాట్లాడారు. మనకున్న కనెక్టివిటీ అంటే ఒక ఊరు నుంచి ఇంకొక ఊర్లో వెళ్ళడానికి ఒక మంచి దారులు లేకుండా పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కూడా మనం మా- మాట్లాడుతుంటే ఎంటైర్ ఏఎస్ఆర్ జిల్లాలో దాదాపుగా తొమ్మిది వందల యాభై హ్యాబిటేషన్స్, ఈ విలేజ్ హ్యాబిట్ హ్యామ్లెట్స్ are హ్యాబిటేషన్స్కి ఇప్పుడు దాకా కూడా ఈ రహదారులు లేవు. సో వాళ్ళందరూ కూడా నడిచి రావడం కానీ ఆర్ ఎక్కడైనా ఒక I mean నడిచి రావ రావాల్సిన పరిస్థితిలో ఉంటుంది. దాంట్లో ఎక్కడెక్కడ ఈ ఈ స్ట్రీమ్స్, రివర్స్ కానీ స్ట్రీమ్స్ ఉంటున్నప్పుడు ఈ దాటి రావడానికి చాలా కష్టపడుతున్న ఒక కా- కార్యక్రమం జరుగుతుంది. సో ఇది ఇది ఒక ముఖ్యమైన ఛాలెంజెస్. దీనికి ఒక ఆ, ఆ, ఒక యాక్షన్ ప్లాన్ మన గత కలెక్టర్లు సుమిత్ ఆ, చేయడం జరుగుతుంది. అది ఆ action plans next three years కూడా దాంతోపాటు అడిషనల్గా ఈ ప్రాజెక్ట్ వారధి అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి వచ్చాము. ఈ రోడ్స్ మాత్రం కాకుండా ఈ రోడ్స్ కనెక్ట్ చేయాల్సిన కావాల్సిన ఈ బ్రిడ్జెస్, కల్వర్ట్స్, ఈ I mean I mean high level bridges కానీ కాజ్వేస్ కానీ ఏమేమి చేయాలని గురించి కూడా దా ప్రాజెక్ట్తో యాడ్ చేసేసి నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఏమేమి ప్రాజెక్ట్స్ చేయాలి, ఏది ప్రయారిటీ చేయాలని గురించి కూడా ఒక ఆలోచన జరుగుతుంది. ఖచ్చితంగా అది చేయడానికి we we will me cooperations కూడా ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. మనకి ము- ఇంకొక ముఖ్యమైన ఛాలెంజెస్ ఏముంటాయంటే హ్యూమన్ రిసోర్స్, అంటే ఆ, మానవ వనరులు. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళే మనం చే మనం ప్రిపేర్ చేసిన ఆస్తులు ఆస్తులు ఏంటి, మనం ఉంటున్న రోడ్స్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, స్కూల్స్ కానీ, అది మన ఇంట్లో ఉంటున్న ఇన్స్టిట్యూషన్స్ కానీ, వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి ఆర్ అది తీసుకువెళ్ళాలంటే మన పిల్లలకి సరి అయిన ఒక ఇన్ఫర్మేషన్స్ కానీ వాళ్ళకు ఉన్న ఒక ఆస్పిరేషన్స్ ఇవ్వాల్సిన గురించి ముఖ్యంగా ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ని కొంచెం I mean motivate చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఉంటుంది. సో దానికి టీచర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా ఆ, నేను పర్సనల్గా దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాను అండ్ పిఓస్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయడానికి ఉన్నాము. So teachers is equal education. మనం కట్టిన ఇటు I mean మన స్కూల్స్ కానీ, మనం ఇచ్చిన బుక్స్ కానీ ఇదని సెకండరీ. సో టీచర్స్ ఎంత బాగా పిల్లల్ని వాళ్ళని ప్రోత్సాహం చేసేసి వాళ్ళకి చదివిస్తున్నారు, అంత మంచి ఎడ్యుకేషన్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించిన ఒక ఆలోచన విధానం ఉంటుంది. ఖచ్చితంగా అది కూడా వివిధ స్టేక్ హోల్డర్స్ మీ అలాంటి వాళ్ళతో మాట్లాడుకొని ఇది ఎట్లా తీసుకువెళ్ళాలి దీని గురించి ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కాకుండా లాస్ట్ లాస్ట్ కాదు, ఇంకొక important issue, major issues about health. So ఇది హెల్త్లో కూడా చూస్తే మనకి హెల్త్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఈ అలోపతిక్ ట్రీట్మెంట్, గవర్నమెంట్ స్టార్ట్ చేసిన అలోపతిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడానికి ముందే తరతరాలుగా వాళ్ళు ఇంట్లోనే చేసిన వాళ్ళు న్యాచురల్ హెర్బల్ ట్రీట్మెంట్స్ ఈ ట్రైబల్ లొకేషన్స్లో ఉంటుంది. ఆ విషయాల్లో అది ఏ పర్టికులర్ సందర్భంలో అది వాడాలి, అది ఏ సందర్భంలో అది పని చేయదు, అది ఏ సందర్భంలో వాడితే ప్రమాదం అవుతుంది అనే విషయాలు ఇంకా ట్రైబల్స్ కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి తెలియట్లా. దానివల్ల ఏమవుతుంది, ఏదైనా ఒక ప్రాణాహారం ఉంటున్న హానికరమైన విషయాలు కూడా వాళ్ళు ఆ ట్రీట్మెంట్లో చేయడం జరుగుతుంది. ఆ విషయాల గురించిన పూర్తి అవగాహన సదస్సులు ఆ విలేజెస్ లెవెల్లో చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం మొట్టమొదటిగా. సెకండ్, ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా మన A N Ms, ASHAs and medical officers ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళకి ఉంటున్న హెల్త్ ఇష్యూస్ ఏంటి ఉంది, ఎక్కడెక్కడ సీరియస్ ఇష్యూస్ ఉన్నాయని ఐడెంటిఫై చేసేసి అది ముందే మనం సరి చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాణం ప్రాణ మనర I mean మరణాలని మనం అవాయిడ్ చేయడానికి వీలు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మామూలుగా ఒక ప్లెయిన్ ఏరియాస్ కానీ ఆర్ ఒక సిటీస్ ఒక టౌన్ ఏరియాలో ఉంటే అక్కడ ఉన్న పిల్లలు సడన్గా ఒక పదిహేను రోజులు చనిపోవడము, ఇరవై రోజులు ఏదైనా ఒక చిన్న జబ్బు వచ్చి చనిపోయిన కార్యక్రమం ఎక్కడో కనపడదు. బట్ అది ఇంకా ట్రైబల్ ఏరియాస్లో ఉంటుందంటే దాన్ని ఈ గ్యాప్ని మనం ఖచ్చితంగా మనం అరికట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి కూడా మీ సహకారం చాలా చాలా ఇంపార్టెంట్. దాని గురించిన విషయాలు కూడా ఒక యాక్షన్ ప్లాన్గా తీసుకు రావడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది మూడు, ఇది ఇట్లాంటి మీ చెప్పుకునే వెళ్తే చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఇది మూడు ప్రధాన ఛాలెంజెస్ మీ మీ దగ్గర పెట్టి ఉన్నాను. ఇదన్నీ మనం సరి చేయాలి. అవి దానిలో ఉంటున్న అడ్డం ఉంటున్న విషయాలన్నీ కూడా తీసేయాలంటే మనకి దీని గురించిన అవగాహన ఉండాలి, ఒక మంచి చైతన్యాలు రావాలి. ఇది ప్రజల మధ్యలో ఇది వెళ్ళడానికి మీ సహకారం, మీ వంతు సహకారం ఖచ్చితంగా కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.